కనిగిరిలోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో నూతనంగా ఏర్పాటు చేసిన కంగారు మదర్ కేర్ సెంటర్ జిల్లా కలెక్టర్ ఏ తమీమ్ అన్సారియా, స్థానిక శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డితో కలిసి ప్రారంభించిన రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటేశ్వరరావు, డిసిహెచ్ఎస్ డాక్టర్ శ్రీనివాస్ నాయక్, ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ వెంకట సుబ్బయ్య, ఆసుపత్రి వైద్యులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అమ్మ, ఒక్కడు నువ్వు వెనక జరగమ్మా, మేడం గారు ముందుకు వస్తారు.
రమ్మని చెప్పండి.
రమ్మని, ఆవిడ రమ్మని, వాళ్ళ దగ్గర రమ్మని. రండి అమ్మా. మేడంతో పాటు.
మీరు హోల్డ్ చేయండి. నాకు ఆమెను చూసిన తర్వాత చాలా మనం చదువుకున్న మినిస్టర్ రెడీ అయిన తర్వాత వచ్చారు.
అది తీసుకోండి.
మీరు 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 చేయండి.
పట్టుకోండి మేడం. ఉన్నా మేడం. Take it. మీరు పెట్టండి మేడం. ఇది అది ఎమ్మెల్యే గారు చేస్తారు.
మీరు అక్కడ మేడం వచ్చారు కదా, నేను రోజు చేశాను.
ఎక్కడ అమ్మగారు? అక్కడ ఒక అమ్మాయి కాలిపోయింది. ఎవరు అమ్మాయి? ఎలా నిన్న చూసారా? కలిసారా? అమ్మా, టోటల్ సర్వీస్ 9 ఇయర్స్. నువ్వమ్మా? నువ్వమ్మా? 5 ఇయర్స్. నువ్వు?
5 years.
సరే సరే. ఇక్కడ సరే, ఒకటి ఏంటంటే రెండు ఇష్యూస్ ఉన్నాయమ్మా.
4 years.
గవర్నమెంట్ వచ్చిన కొత్తలో నేను వచ్చాను, కలెక్టర్ గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు. ఆ రోజు అంటే పరిస్థితి దారుణంగా ఉంది. ఈరోజు బాగుంది. ఎట్లా ఉంది ఈరోజు? ఆ? పని ఒత్తిడి పెరిగిందా మీకు?
లేదు సార్.
లేలే, నేను ఓపెన్ మాట్లాడుతున్నా. పని ఒత్తిడి ఏమైనా పెరిగిందా? ఆ? అంటే
పెరగకుండా అంతకుముందు వరకు ఉండేవాళ్ళుగా.
ఓపీ పెరిగిందా?
ఓపీ పెరిగింది సార్.
ఓపీ పెరిగింది.
డెలివరీస్ కూడా పెరిగింది.
డెలివరీస్ ఎంత అవుతున్నాయమ్మా పర్ మంత్ ఇక్కడ?
ఈ లాస్ట్ మంత్ 25 అయ్యాయి సార్. ఇంతకుముందు 8.
Last month 25.
25.
Before month?
16.
దానికి బిఫోర్?
16.
దానికి బిఫోర్?
8, 9.
సీజర్స్ ఎన్ని 4 నెలల్లో? ఒకటా రెండా?
11 ఈ మంత్ 20లో.
అదేవిధంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు అంటే ఇంత ఎక్కువ, I remember in the month of సెప్టెంబర్లో ఒకసారి యూపీలో చేసినది మోడల్ చూపించిన వెంటనే ఇమీడియట్గా మ్యామ్ అది చేయాలి చేయాలి అని అంత ఎక్కువ యాక్టివ్గా ఇమీడియట్గా మొబిలైజ్ చేసి ఆయనే డైరెక్ట్గా అప్పుడే వచ్చి ఆ నైట్ 9, 10:30.
వాళ్ళ కనిగిరి ఏరియా హాస్పిటల్లో ఎంఎన్సి అంటే మదర్ న్యూబోర్న్ కేర్ యూనిట్ని అధికారికంగా ప్రారంభించుకోవడం చాలా సంతోషం. ఇందులో ఇద్దరు వ్యక్తులు ప్రత్యేకంగా నేను అభినందించాలి. ఆలోచన చేసినటువంటి గౌరవ కలెక్టర్ తమీమ్ అన్సారియా గారిని, ఆ ఆలోచన ఆచరణలో పెట్టారు. దాతల సహకారము, సొంత నిధులు వెచ్చించి తన సొంత అమరావతి హాస్పిటల్ కన్నా అద్భుతంగా ఈ న్యూబోర్న్ కేర్ యూనిట్ని ఏర్పాటు చేసినందుకు కనిగిరి ఎమ్మెల్యే డాక్టర్ ఉగ్రనరసింహారెడ్డి గారిని కూడా నేను అభినందిస్తున్నాను. వీరిద్దరితో పాటు లక్నో నుంచి ఈ డిజైన్ పూర్తి చేసి పూర్తిగా అమలు జరుగుతున్న తీరుని పరిశీలన చేస్తూ ముందుకు వచ్చినటువంటి కమ్యూనిటీ ఎంపవర్మెంట్ ల్యాబ్ సంబంధించినటువంటి సిస్టర్స్ని కూడా నేను అభినందిస్తా ఉన్నాను. ఇక్కడ మనం చేసేటువంటి వాళ్ళలో పుట్టినటువంటి ఏ బిడ్డ చనిపోకూడదు, అదేవిధంగా ఏ తల్లి కూడా పుట్టి కష్టాలు రాకూడదు, సుఖప్రసవం జరగాలి, పుట్టినటువంటి ప్రతి బిడ్డ కూడా పూర్తి స్థాయి ఆరోగ్యవంతంగా ఉండాలి. ఇది మనకి ఏ దేశానికైనా కానీ ఆరోగ్యంలో birthday, neonatal, infant mortality, maternal mortality అనేది ఆరోగ్య సూచకలు, కీ పెర్ఫార్మెన్స్ ఇండికేటర్స్. వాటి దృష్టిలో ఈ విధంగా చేసినటువంటి వీరందరినీ అభినందిస్తూ ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందిని ముఖ్యంగా ఎమ్మెల్యే గారు అయితే ఒక ఆరుగురిని సొంతంగా సిస్టర్స్ని ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు. వీరితో పాటు ఇక్కడ పనిచేస్తున్నటువంటి గైనకాలజిస్ట్, పీడియాట్రిషియన్ అందరు డాక్టర్లతో పాటు స్టాఫ్ను కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే కేసెస్ బర్డెన్ పెరిగిన తర్వాత వాళ్ళకి డ్యూటీ టైమింగ్స్ పెరుగుతాయి ఎక్కువ. ఇక్కడ సిబ్బందిలో కూడా ఇంకా కొంతమంది డాక్టర్లు, స్టాఫ్ ఖాళీలు ఉన్నప్పటికీ కూడా ఉన్న సిబ్బందితో ఎక్కువ సేవలు అందిస్తున్నందుకు మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ ఈ స్థాయిని మరింత పెంచాలని చెప్పి కోరుకుంటూ మన ప్రభుత్వం పూర్తిగా ఈ మాతా శిశు వైద్యం పట్ల, ప్రజల ఆరోగ్యం పట్ల పూర్తి అప్రమత్త, పూర్తి అండగా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ స్టెమి ఎమర్జెన్సీలో గుండెకు సంబంధించినటువంటి ఏ సమస్య వచ్చినా ఈసీజీ తీసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చేస్తే ఇక్కడ కూడా 10-15 మంది చేస్తారు, అందరూ కూడా బాగున్నారని కూడా డాక్టర్లు చెప్పడం జరిగింది. దీనికి ప్రజలను కూడా ఒకటే కోరుతా ఉన్నాను, బయటకు పోయి ధనాన్ని వెచ్చించి పోకుండా ప్రభుత్వ వైద్యశాలలో సేవలు తీసుకొని మీ ఆర్థికంగా నష్టపోకుండా కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి కలెక్టర్ని, ఒక ఎమ్మెల్యే గారిని, మిగతా సిబ్బందిని అభినందిస్తున్నాను.